తెనాలి రామకృష్ణుడి కథలు కేవలం నవ్వించడానికి మాత్రమే కాదు, జీవిత సమస్యలను హాస్యం, తెలివి, ధర్మం, మానవత్వంతో ఎలా ఎదుర్కోవాలో నేర్పే అమూల్యమైన పాఠాలు. అలాంటి ఒక కథే ఇప్పుడు మనం చూడబోతున్నాము. ఒక చిన్న గ్రామంలో రామయ్య ఒక నిజాయితీగల సాధారణ మనిషి నివసించేవాడు. అతను చాలా కష్టపడి పనిచేసేవాడు. అవసరానికి తగ్గట్టు ఖర్చు చేస్తూ సంవత్సరాలపాటు కొంత డబ్బు పొదుపు చేశాడు. ఒకరోజు రామయ్యకి పుణ్యక్షేత్రాలు దర్శించుకుని భగవంతుడి ఆశీర్వాదం పొందాలి అని ఒక కోరిక పుట్టింది. అయితే ప్రయాణం చాలా దూరం, నడకమీదే వెళ్ళాలి. మార్గమధ్యలో దొంగల భయం ఎక్కువ. ఈ డబ్బుని నాతో తీసుకెళ్తే ప్రమాదం అని ఆలోచించాడు. అందుకే గ్రామంలో ఉన్న ఒక ధనవంతుడైన వ్యక్తిని తనకు నమ్మకమైనవాడని భావించి డబ్బును అతని వద్ద భద్రపరచాలని నిర్ణయించుకున్నాడు. ప్రయాణానికి ముందురోజు గ్రామ శివార్లలో ఉన్న ఒక పెద్ద మామిడి చెట్టు కింద ఆ ధనవంతుడికి డబ్బు కట్టను ఇచ్చి, నేను తిరిగి వచ్చేవరకు దయచేసి దీనిని జాగ్రత్తగా ఉంచండి అని వినమ్రంగా చెప్పాడు. ధనవంతుడు నవ్వుతో ఒప్పుకున్నాడు. దీనితో రామయ్య నిశ్చింతగా తీర్థయాత్రకు బయల్దేరాడు. నెలలు గడిచాయి. దైవానుగ్రహంతో రామయ్య సురక్షితంగా ఇంటికి తిరిగివచ్చాడు. గ్రామానికి చేరుకున్న వెంటనే సంతోషంగా ధనవంతుడి ఇంటికి వెళ్ళి, నేను మీ వద్ద ఉంచిన డబ్బు ఇవ్వండి అని వినయంగా అడిగాడు. ఆ ధనవంతుడి ముఖం మారిపోయింది. లోలోపల ఇలా అనుకున్నాడు: ఇతడు తిరిగిరాడు అనుకున్నాను, ఇప్పుడొచ్చేశాడు. అతను డబ్బు ఇవ్వడం ఎవరూ చూడలేదు కదా, ఇవ్వాల్సిన అవసరమేముంది? వెంటనే, ఏ డబ్బు? నువ్వేం మాట్లాడుతున్నావ్? పేదవాడివి, నీకంత డబ్బెక్కడిది? నువ్వు నాకెప్పుడిచ్చావ్? సాక్షులున్నారా అని అడిగాడు. రామయ్య కంగారుపడ్డాడు. అదేమిటి అలా మాట్లాడుతున్నారు మీరు? మీకు గుర్తులేదా? ప్రయాణానికి ముందురోజు గ్రామశివార్లలో ఉన్న మామిడి చెట్టు కిందనే డబ్బు దాచమని ఇచ్చాను కదా అని అన్నాడు. ధనవంతుడు కోపంగా, పిచ్చివాడివా, ఇలాంటి అబద్ధాలు చెబితే జనాలు నవ్వుతారు, నా ఇంటినుంచి వెళ్ళిపో అని గట్టిగా చెప్పాడు. ఆ మాటలకు చాలా బాధపడ్డ రామయ్య ఏమీ మాట్లాడకుండా అక్కడినుంచి వెళ్ళిపోయాడు. ఆ రాత్రంతా అతనికి నిద్రలేదు. ఉదయం న్యాయం కావాలంటే తెనాలి రామకృష్ణుడి దగ్గరికే వెళ్ళాలి అని ఒక నిర్ణయం తీసుకున్నాడు. వెంటనే వెళ్ళి తెనాలిరాముడికి జరిగినదంతా వివరించాడు. tenali ramudu శాంతంగా విని, భయపడకు, న్యాయం తప్పకుండా జరుగుతుంది అని ధైర్యమిచ్చాడు. మరునాడు విజయనగర రాజసభకు రమ్మని చెప్పాడు.
రాజు కృష్ణదేవరాయల ఆదేశంతో ధనవంతుడిని సభకు పిలిపించారు. సభలో ధనవంతుడు ధైర్యంగా, ఈ మనిషిని నేనెప్పుడూ చూడలేదు, డబ్బు ఇవ్వడమనేది అసత్యం, సాక్ష్యం ఏమైనా ఉందా అని అన్నాడు. tenali ramudu రామయ్యని డబ్బు ఎక్కడిచ్చావ్ అని అడిగాడు. అతను మామిడి చెట్టు కింద అని జవాబు చెప్పాడు. tenali ramudu నవ్వాడు. అయితే ఆ మామిడి చెట్టే మన సాక్షి అని అన్నాడు. సభలో నవ్వులు పుట్టాయి. రామయ్య ఆశ్చర్యంగా, చెట్టు ఎలా మాట్లాడుతుంది అని అడిగాడు. tenali ramudu రాజు ఆజ్ఞ అని చెప్పి చెట్టును సభకు రమ్మని చెప్పు అని చెప్పాడు. సందేహంతోనే అమాయకుడైన రామయ్య మామిడి చెట్టు దగ్గరకు బయల్దేరాడు. కొంతసేపటికి tenali ramudu ధనవంతుడిని, చాలాసేపయింది, రామయ్య ఇంకా ఎందుకు రాలేదు అని అడిగాడు. ఆ ధనవంతుడు ఆలోచించకుండా, స్వామీ, ఆ మామిడి చెట్టు 4 మైళ్ల దూరంలో ఉంది కదా, రావడానికి సమయం పడుతుంది అన్నాడు. ఇది విన్న tenali ramuడి ముఖంలో చిరునవ్వు వచ్చింది. కొంతసేపటికి రామయ్య వచ్చి, స్వామీ, చెట్టును ఎంత పిలిచినా రాలేదు అని చెప్పాడు. అప్పుడు tenali ramudu, ఇప్పుడే సాక్ష్యమిచ్చేసింది అని అన్నాడు. ధనవంతుడు భయంతో, ఎలా అని అడిగాడు. tenali ramudu, నీకు మామిడి చెట్టు తెలియకపోతే ఆ చెట్టు 4 మైళ్ల దూరంలో ఉందని నీకెలా తెలుసు అని గట్టిగా అడిగాడు. సభ నిశ్శబ్దమైంది. ధనవంతుడు నిజం ఒప్పుకున్నాడు. రాజు ఆజ్ఞతో డబ్బు తిరిగి ఇచ్చాడు. శిక్ష కూడా విధించబడింది. రామయ్య కళ్లలో ఆనందబాష్పాలు వచ్చాయి. tenali ramuడికి కృతజ్ఞతలు చెప్పి డబ్బు తీసుకుని సంతోషంగా తన ఇంటికి వెళ్లాడు. నిజాయితీ క్షణకాలంపాటు బలహీనంగా కనిపించవచ్చు, కాని చివరికి సత్యం మరియు తెలివితేటలు మోసాన్ని ఎల్లప్పుడూ బయటపెడతాయి.
ఇలాంటి మరిన్ని కథల కోసం ఈ వీడియోను లైక్ అండ్ షేర్ చేయండి మరియు ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుండకపోతే చేయడం మర్చిపోవద్దు.